అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో నేను మంచి ఆయుర్వేదిక్ రెమెడీని అందరికీ చూపిస్తున్నాను, చెప్తున్నాను. ఆయుర్వేదిక్ రెమెడీ చెప్తున్నాను. ఇది ఎందుకోసం అంటే ఇది మునగాకు జ్యూస్. ఇది ఎందుకోసం అంటే నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, నా కాలి బోన్స్ విరిగిపోయాయి. అవి త్వరగా అతుక్కోవడానికి నేను తీసుకుంటున్న జ్యూస్ అనమాట. ఇదైతే ఓన్లీ డాక్టర్స్ ఇచ్చే మెడిసిన్సే కాకుండా మనమే సొంతంగా ఇలాంటి ఆయుర్వేదిక్ రెమెడీస్ తయారు చేసుకొని తాగుతుంటే హెల్త్కు చాలా మంచిది. నా కోసం నేను చేసుకున్న మునగాకు జ్యూసు మీకోసం కూడా చూపిస్తున్నాను. అందరూ చూడండి, తెలుసుకోండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం అయితే నా కాలి ఎముకలు మంచిగా బలంగా ఉండటానికి, స్ట్రెంత్ పెరగడానికి, ఎముకలు త్వరగా అతుక్కోవడానికి కోసం అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. రోజు మార్నింగ్ ఇది ఎప్పుడు తీసుకోవాలంటే రోజు మార్నింగ్ టిఫిన్ చేయక ముందు అనమాట. టిఫిన్ చేయకముందు ఇది తాగిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట నేను. ఇది ఖచ్చితంగా 6 నెలలు వాడాలి. ఇది ఎలా తయారు చేస్తున్నానంటే ఇప్పుడు రండి వెళ్దాం, చూపిస్తాను. చూడండి, నేను చిన్నగా ఇలా, ఇది నా స్టాండ్ చూడండి. స్టాండ్ పట్టుకొని నేనైతే చిన్నగా ఇప్పుడు వంటింట్లోకి వెళ్ళాలి. వెళ్ళి ఈ జ్యూస్ని ఎలా తయారు ఇప్పుడు చేస్తాను, మీరు కూడా అలాగే చేసుకొని వాడండి. చాలా బాగుంటుంది అనమాట తాగడానికైతే, చేదుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇది ఎవరు వాడాలి అంటే 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఆడవాళ్ళు వాడవచ్చు. జెంట్స్ కూడా మనకు హెల్త్ బాగలేదు, ఎముకలు వీక్గా ఉన్నాయి, కీళ్ళు అనేవాళ్ళు కూడా వాడవచ్చు అనమాట. మార్నింగ్ ఒక గ్లాసు దీన్ని తీసుకోవాలి. కంపల్సరిగా 6 నెలలు వాడాలన్నమాట. ఖచ్చితంగా 6 నెలలు వాడండి, రిజల్ట్ మహా అద్భుతంగా ఉంటుంది రిజల్ట్ అయితే. చూడండి, ఇది దీనికోసం ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. నేను తాగడానికి ఎంతైతే తాగాలనుకుంటున్నా దానికన్నా ఒక పావు గ్లాసు ఎక్కువగా నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో వేసేయాలి. ఈ విధంగా గిన్నెలో నీళ్ళు పోసేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి మంటను వచ్చేసి సిమ్లో పెట్టాలి. ఖచ్చితంగా 6 నెలలు యూజ్ చేయాలి దీన్ని. 6 నెలలు యూజ్ చేసిన తర్వాత మాత్రమే రిజల్ట్ వస్తుందన్నమాట. డైలీ తాగాలి, ఒక్కరోజు కూడా వదిలిపెట్టకుండా.
చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట ఇవి తాగుతూ ఉంటే. చూడండి, ఇందులో ఏముంది ఈ డబ్బాలో? బెల్లం. ఇమ్యూనిటీపవర్ పెరగడానికి ముందుగా మొదటి వరుసలో ఉండేది బెల్లము. ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. బ్లడ్కు కానీ దేనికైనా కానీ చాలా మంచిది. బ్లడ్ పట్టడానికి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి మంచిది బెల్లం. ఇక ఈ డబ్బాలో ఏముంది అంటే మునగాకు పౌడర్. ఈ మునగాకు పౌడర్ని నేను తయారు చేశాను. ఇది ఎలా చేశాను అనేది కూడా మన ఛానల్లో ముందు వీడియోలో ఉన్నాయి, చూడండి. మీరు కూడా అలాగే చేసుకోవాలి. నేను ఎలాగైతే చెప్పానో, ఎలా తయారు చేసుకోవాలి పౌడరు అని చెప్పానో అలాగే చేసుకుంటేనే రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది, పనిచేస్తుంది అనమాట. దీన్ని ఈ స్టవ్ పైన గిన్నె పెట్టాం కదండి, దాంట్లో నీళ్ళు పోసి పెట్టాము. ఒక స్పూన్ నిండా తీసుకొని దాంట్లోకైతే వేస్తున్నా చూడండి. నేను డైలీ ఒక స్పూన్ తాగాలన్నమాట. దీనికి ఒట్టిదే తాగలేమన్నమాట. అంటే ఒట్టిదంటే పౌడర్ మాత్రమే వేసి మరగబెట్టుకొని బాగా ఇప్పుడు దీన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. అది ఉండలు లేకుండా పై పైన ఉంటుంది, లోపల పోకుండా. పౌడర్ కదండి అది, స్పూన్తో బాగా కలిపితే కలిసిపోతుంది నీళ్ళలో కదైతే. దీనికి తగినంత ఇప్పుడు బెల్లం వేయాలి. మనం తీపి తగినంత వేసుకోవాలి. మనం ఎంత చేసుకున్నాము అనే దాన్ని బట్టి వేసుకోవాలి. చిన్న గ్లాసుతో తాగినారనుకోండి కొద్దిగా తక్కువ వేసుకోవాలి. పెద్ద గ్లాసుతో కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే సగం హాఫ్ స్పూన్ తాగాలనుకుంటే హాఫ్ స్పూన్ తగినంత బెల్లం వేయాలి. ఒక స్పూన్ వేసామంటే దానికి తగినంత బెల్లం వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మనం ఏదైనా చేస్తున్నప్పుడు వెంటనే వాటిని టక్కన అలాగే పక్కన పెట్టేస్తే మనకు చేసే పని చాలా ఈజీగా అవుతుంది. ఇక బెల్లం వేసాక దాన్ని మంచిగా కలుపుతూ ఉండాలి. లేకపోతే అది కొద్దిగా ఉంటుంది కదండి, ఉడికి తొందరగా పైకి వచ్చి అంత పొంగినట్టుగా వస్తుంది. అది వేస్ట్, గిన్నెకు అంటుకొనివ్వకుండా మంచిగా లోపల కలుపుతూ ఉంటే అది బాగా లోపలే ఉడుకుతుంది. బాగా మరగనివ్వాలన్నమాట దాన్ని. ఇది ఎంతసేపు ఉడకనివ్వాలి అంటే జస్ట్ 3-4 నిమిషాలు అనమాట, అంతే. ఓన్లీ 3-4 నిమిషాల సేపు బాగా ఉడకనివ్వాలి. అది బాగా ఉడికి బాగా మరిగిందంటే ఆ ఆకులో, ఆ పౌడర్లో, ఆ మునగాకు పౌడర్లో ఉన్నటువంటి శక్తి, దాంట్లో ఉండేటటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, దాంట్లో ఉన్నటువంటి పవర్ అంతా కూడా నీళ్ళల్లో బాగా కలిసిపోతుంది అనమాట. అది అస్సలు పౌడర్ పౌడర్గా ఉండదు, నీళ్ళలో వాటర్లో అసలు కలిసిపోతుంది. ఇందులో ఏమన్నా వేసామా కలిపామా అనేది అస్సలు ఉండకుండా మంచిగా గ్రీన్ కలర్గా గ్రీనరీ అవుతుంది అనమాట. గ్రీన్ కలర్లో వస్తుంది అంతే. అసలు పౌడర్ ఉంది అనేది ఉండదు అనమాట. వడబోసి తాగని అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా తాగేయడమే. నేను తాగాను కదా ఇందాక, డైరెక్ట్గా అలాగే గ్లాస్లో వేసుకొని తాగాలన్నమాట. అందుకని బాగా ఉడకబెట్టాలి దీన్ని. చిన్నగా మంట పెట్టేసి పైన పొంగిపోనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ కేవలం 3-4 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలన్నమాట. తీసాక 3-4 మినిట్స్ తర్వాత తీసి చల్లారనివ్వాలి. అయిపోయింది చూడండి, 4 నిమిషాలు అయిపోయింది, బంద్ చేసేసాను. ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లారనివ్వాలి. గోరువెచ్చగా చేసుకోవాలన్నమాట. మరి చల్లగా కాకూడదు, వేడి వేడి కాకూడదు. గోరువెచ్చగా చేసుకొని గ్లాసులో పోసుకొని మనం టీ ఎలాగైతే తాగుతారో అదేవిధంగా ఒక్కొక్క గుటక బాగా మంచిగా మనం తాగాలన్నమాట. గటగటగట అంత నోట్లో వేసుకొని తాగకూడదు. కొద్ది కొద్దిగా బాగా టీ ఎలా తాగుతారో ఆ విధంగా బాగా తాగాలి. ఆరోగ్యానికి చాలా మంచిది, ఎముకలు చాలా గట్టిపడతాయి. మరి మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా చేసుకొని తాగండి. ఇంకా ఈ మునగాకు జ్యూస్ వల్ల, మునగాకు పొడిని వాడటం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయన్నట్టు కూడా ఇంతకుముందు 2 వీడియోల్లో నేను చేసి పెట్టాను. దాంట్లో కూడా చాలా వరకు విషయాలు అయితే చెప్పాను. మీరు కూడా చూడండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే బెల్ సింబల్ని, ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.